అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 16వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో రెండవ అంశం ఆత్మవిచారము అభ్యాసము. తర్వాతి భాగం విందాం. భగవాన్, సత్యాన్వేషణకి లోకాన్ని సన్యసించి అడవులకి వెళ్ళాలి అని యోగులు అంటారే, దాని గురించి కాస్త వివరిస్తారా? కర్మతో కూడిన జీవితాన్ని సన్యసించనక్కర్లేదు. రోజూ 1-2 గంటలు ధ్యానంలో గడిపితే నీ పనులను నీవు చేసుకోవచ్చు. సరి అయిన పద్ధతిలో ధ్యానం చేస్తే మనస్సులో ఉదయించిన ప్రవాహం నీవు ఏ పని చేసుకుంటున్నా నిలుస్తుంది. ఒకే భావాన్ని రెండు విధాలా చెప్పినట్టే ఇదీను. ధ్యానంలో నీవు అనుసరించేదే నీ వ్యాపకాలలో కూడా వ్యక్తమవుతుంది. మరి అట్లా చేయటం వల్ల కలిగే ఫలితం ఏమిటి స్వామి? అట్లా చేస్తుంటే కొంతకాలానికి వ్యక్తుల పట్ల, సంఘటనల పట్ల, బాహ్య వస్తుజాలం పట్ల నీ దృక్పథం క్రమంగా మారుతున్నట్టు గమనిస్తావు. నీ కార్యకలాపాలు వాటంతట అవే నీ ధ్యానాన్ని అనుసరిస్తాయి. అంటే మీరు యోగులతో ఏకీభవించరన్నమాట. <laughs> తనని లోకానికి బంధించే స్వార్థపరత్వాన్ని మనిషి త్యజించాలి. అసత్యమైన నేనుని విడనాడటమే అసలైన సన్యాసం. స్వామి, ఈ లోకంలో వ్యవహరిస్తూ స్వార్థరహితం ఎట్లా అవటం? జ్ఞానానికి కర్మాచరణకి వైరుధ్యం ఏమీ లేదు. అంటే ఎప్పటి వలనే తన వృత్తిలోనో మరెందులోనో వ్యాపకాలను కొనసాగించుకుంటూ జ్ఞానోదయం పొందటం సాధ్యమేనంటారా స్వామి? ఎందుకు కాదు? అప్పుడు పూర్వపు వ్యక్తి పనిచేస్తున్నాడనిపించదు. అతని చైతన్యం అహంకారం చుట్టూ కేంద్రీకృతం కాకుండా క్రమంగా జరిగిపోతుంది కాబట్టి. ఏవేవో పనులలో నిమగ్నమయ్యేవానికి ధ్యానం చేసుకునే సమయమే చిక్కదు కదా స్వామి? <laughs> ధ్యానానికంటూ కొంత సమయాన్ని కేటాయించటం ఆధ్యాత్మిక విషయాలు బొత్తిగా తెలియని వారికే. పురోగమిస్తున్న కొద్దీ వ్యక్తి పనిచేస్తున్నా చేయకపోయినా అంతరంగంలోని ఆనందాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. అతని చేతులు పనిచేస్తూ ఉండవచ్చు, కానీ అతని మెదడు ఏకాంతంలో చల్లగా ఉంటుంది. అయితే మీరు యోగ పద్ధతిని చెప్పరన్నమాట.
మనస్సుని గమ్యం వైపు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు యోగి. పశువుల కాపరి పశువును కర్రతో తోలినట్టు. ఈ పద్ధతిలో మాత్రం సాధకుడు చేతిలో గడ్డిని పట్టుకుని చూపిస్తూ పశువుని బుజ్జగిస్తాడు. అయితే దానిని ఎట్లా చేస్తాడు స్వామి? ఎవరిని నేను అనే ప్రశ్నని వేసుకోవాలి. ఈ పరిశీలన చివరికి నీ మనస్సుకి వెనుక నీలోనే ఉన్నదానికి చేరుస్తుంది. ఆ పెద్ద సమస్యని పరిష్కరించుకుంటే మిగిలిన వాటినన్నింటినీ కూడా పరిష్కరించగలవు.
నేనును అన్వేషించటం వల్ల కనపడేది ఏమీ లేదు స్వామి.
నీవు దేహంతో తాదాత్మ్యం చెంది కంటితో చూడటానికి అలవాటు పడిపోవటం వల్ల ఇంకేది కనబడదంటున్నావు. చూడటానికి ఏముంది? చూసేదెవరు? చూసేదెట్లా? ఉన్నదల్లా ఒకే ఒక చైతన్యం. అదే నేనుగా రూపం దాల్చి శరీరంతో తాదాత్మ్యం చెంది కళ్ళ ద్వారా బయటకు వెళ్ళి చుట్టూ ఉన్న వస్తువులని చూస్తుంది. మేల్కొని ఉన్నప్పుడు వ్యక్తి పరిమితుడై ఏదో భిన్నమైన దానిని చూడాలనుకుంటాడు. ఇంద్రియాల సాక్ష్యమే తిరుగులేని ఆధారం అనుకుంటాడు. కానీ ద్రష్ట, దృశ్యము, దృక్కు అన్నీ నేను నేను అనే ఒకే ఒక చైతన్యానికి భిన్న రూపాలని ఒప్పుకోడు. ఆత్మ దృగ్గోచరమన్న భ్రమని చింతన తొలగిస్తుంది. నిజానికి దృశ్యమానమైనదేదీ లేదు. ఇప్పుడు నేను అనేదాన్ని ఎట్లా అనుభవిస్తున్నావు? నీ గురించి తెలుసుకోవటానికి ఎదురుగా అద్దాన్ని పట్టుకుని ఉన్నావా? ఎరుకే నేను అంటే దానిని గ్రహించు. అదే సత్యం.
భగవాన్, ఆలోచనల మూలం గురించి చేసే విచారణ వల్ల నేను అనే దాని గురించి ఒక ఎరుక కలుగుతుంది. కానీ అది నాకు సంతృప్తిని ఇవ్వటం లేదండి.
నిజమే, నేను అంటే కలిగిన ఎరుక ఏదో ఒక రూపంలో బహుశా దేహంతో కూడి ఉంటుంది. శుద్ధ ఆత్మ దేనితోనూ జతకూడదు. ఆత్మ ఒంటరి, పరిశుద్ధమైన యథార్థం. దాని కాంతిలోనే దేహము, అహంకారము మెరుస్తాయి. అన్ని భావాలని అణిచివేసిన తరువాత మిగిలేదల్లా శుద్ధ చైతన్యమే. నిద్ర నుండి మేల్కొన్న వెంటనే ఇంకా ప్రపంచాన్ని ఎరుగక ముందు ఆ స్వచ్ఛమైన అహం అహం ఉంటుంది. నిద్రపోకుండా, ఆలోచనలు నిన్ను చుట్టుముట్టకుండా దానిని విడువక పట్టుకుని ఉండు. దానిని గట్టిగా పట్టుకుని ఉంటే ప్రపంచాన్ని చూసినా పర్వాలేదు. బయట కనపడే దృశ్యం వల్ల ద్రష్ట ఏమీ ప్రభావితుడు కాడు. అహంకారం ఏమిటి? విచారించు. శరీరం అచేతనం.
నేను అనలేదు. ఆత్మ శుద్ధ చైతన్యం, రూపాంతరం లేనిది. నేను అని అది అనలేదు. గాఢ నిద్రలో నేను అని ఎవ్వరూ అనరు. అయితే అహంకారం ఏమిటి? అచేతనమైన దేహానికి ఆత్మకి నడుమ ఉండేది. దానికి అస్తిత్వమంటూ ఏమీ లేదు. దానిని అన్వేషించబోతే భూతం వలె మాయమైపోతుంది. చీకట్లో నీడ కదలిక వల్ల తన ప్రక్కనే భూతం ఉందని ఎవరైనా అనుకోవచ్చు. పరీక్షగా చూస్తే అక్కడ నిజానికి భూతమే లేదని, తాను భూతమని కల్పన చేసుకున్నది ఏ చెట్టో కర్రో అని గ్రహిస్తాడు. అతనట్లా పరీక్షగా చూడకపోతే ఆ భూతం అతన్ని భయపెట్టేస్తుంది. చేయవలసిందల్లా నిశితంగా పరీక్షించటమే. భూతం మాయమవుతుంది. అసలు భూతమక్కడ ఎప్పుడూ లేనేలేదు. అహంకారం కూడా అంతే. దేహానికి శుద్ధ చైతన్యానికి నడుమ అగోచరమైన లంకె అది. అది వాస్తవం కాదు. దానిని పరీక్షగా గమనించనంత వరకు అది బాధ పెడుతూనే ఉంటుంది. కానీ దానికోసం వెతకడం ప్రారంభిస్తే అది లేనే లేదని తెలుస్తుంది. దీనినే వివరించటానికి ఒక కథ ఉంది. హిందువుల పెళ్లిళ్లలో విందులు 5-6 రోజుల దాకా కొనసాగుతూ ఉంటాయి. వాటిల్లో ఒక సందర్భంలో ఎవరో అపరిచిత వ్యక్తిని ఎంతో ముఖ్యుడనుకుంటూ ఆడపెళ్లివారు అతనికి ప్రత్యేకమైన మర్యాదలు చేశారు. ఆడపెళ్లివారు అట్లా చేయటం చూసి వాళ్లలో అతడు ముఖ్యుడు అనుకొని మగపెళ్లివారు కూడా అతనిని ఎంతో మర్యాద చేశారు. ఆ కొత్త మనిషికి ఇదంతా ఎంతో హాయిగా ఉంది. అతనికి నిజమేమిటో తెలుసు. ఒకసారి మగపెళ్లివారు ఒక విషయం గురించి ఆయనని సంప్రదిస్తే మంచిదని ఆడపెళ్లివారిని అతని గురించి అడిగారు. జరుగుతున్నది ఏదో పసిగట్టి అక్కడి నుంచి అతను ఉడాయించాడు. అహం కూడా అంతే. దానిని వెతకటం ఆరంభిస్తే అది మాయమవుతుంది. లేకపోతే ఎన్నో చిక్కులు పెడుతుంది.
స్వామి, నేనెవరిని అని పరిశోధన మొదలు పెడితే నాకు నిద్ర వస్తుంది. నేనేం చేయాలండి?
మెలకువగా ఉన్న వేళల్లో ఎప్పుడూ నీ విచారాన్ని కొనసాగించు, అది చాలు. నిద్ర వచ్చే వరకు నీ విచారణని కొనసాగిస్తూ ఉంటే నిద్రలో కూడా ఆ విచారణ సాగుతూనే ఉంటుంది. నిద్ర నుండి మేల్కొనగానే మళ్ళీ విచారణను ప్రారంభించు.
నాకు ప్రశాంతత ఎట్లా వస్తుంది స్వామి?
ప్రశాంతత నీ సహజ స్థితి. ఆ సహజ స్థితికి ఆటంకం కలిగించేది మనస్సే.
నాకు ప్రశాంతత అనుభవంలోకి రావటం లేదంటే దాని అర్థం నీ విచారణ అంతా మనస్సులోనే సాగుతోంది అని. మనస్సంటే ఏమిటో పరిశోధన చేయి, అప్పుడు అది మాయమైపోతుంది. ఆలోచనే మనస్సంటే, వేరే మనస్సంటూ ఏమీ లేదు. అయినా ఆలోచన వస్తూ ఉండటం వల్ల అది ఎక్కడో పుడుతోందని అనుకొని దానికి మనస్సు అని పేరు పెడతావు. అదేమిటో పరిశోధన చేస్తే మనస్సంటూ ఏమీ లేదని తెలుస్తుంది. అప్పుడు శాశ్వతమైన శాంతిని గ్రహిస్తావు.
భగవాన్, నేను అనేది ఎక్కడ ఉద్భవిస్తోంది అని నేను విచారణ చేస్తూ ఉంటే మనస్సు నిశ్చలమైపోయిన స్థితిని చేరుకుంటానే గాని దానిని దాటలేకపోతున్నానండి. నాకు ఏ భావమూ ఉండదు, అంతా శూన్యమే. కొద్ది వెలుగు వ్యాపించి ఉంటుంది, శరీరం లేనట్టు అనిపిస్తుంది. అప్పుడు నాకు ఏ ఎరుక ఉండదు, శరీరంగాని రూపంగాని కనబడను కనబడదు. ఈ అనుభూతి దాదాపు అరగంట సేపు ఉంటుంది. ఎంతో హాయిగా ఉంటుంది స్వామి. శాశ్వతమైన ఆనందాన్ని లేక విముక్తిని లేక మోక్షాన్ని పొందటానికి ఇదంతా అవసరమనే అనుకోవచ్చా? ఆ అనుభూతే కొన్ని గంటలు, రోజులు, నెలలు నిలిచే వరకు ఆ అభ్యాసాన్నే కొనసాగిస్తూ ఉండాలా స్వామి?
ఇది విముక్తి కాదు. ఆ స్థితిని మనోలయం అంటారు. అంటే తాత్కాలికంగా భావం నిశ్చలమవటం అన్నమాట. మనోలయం అంటే ఏకాగ్రత, తాత్కాలికంగా భావ సంచలనాన్ని నిలపటం. ఈ ఏకాగ్రత సడలగానే పాతవి కొత్తవి అనేక భావాలు యథాప్రకారం వచ్చి పడతాయి. ఈ మనోలయం 1000 సంవత్సరాలు నిలిచినా ఆలోచన నాశనం కాదు. దానినే జీవన్మరణాల నుండి విముక్తి అంటారు. అందువల్లనే సాధకుడు ఎంతో మెలకువతో ఉండి ఆ అనుభవం ఎవరికి కలుగుతుందో, ఆ హాయిని ఎవరు పొందుతున్నారో వివరించాలి. ఇటువంటి విచారం లేకపోతే అతను యోగ నిద్రలో పడిపోతాడు. ఆ స్థితిలో సరి అయిన మార్గదర్శకత్వం లేకపోవటం వల్ల చాలామంది విముక్తి చెందాము అనే భ్రమలో పడిపోయారు. కొద్దిమందే గమ్యాన్ని చేరుకోగలిగారు. ఈ కథ విను, ఈ విషయం బాగా తెలుస్తుంది. గంగా తీరాన ఒక యోగి ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉండేవాడు. ఎంతో ఉత్కృష్టమైన ఏకాగ్రతని చేరుకున్న తరువాత ఆ స్థితిలో ఎక్కువ కాలం నిలవగలగటమే విముక్తి అనుకొని దీనినే అభ్యసించటం ప్రారంభించాడు.
ఒక రోజున తాను ఏకాగ్ర స్థితిలోకి వెళ్లే ముందు అతనికి దాహం వేసి శిష్యుణ్ణి పిలిచి కొంత గంగాజలం పట్టుకురమ్మని కోరాడు. కానీ శిష్యుడు నీరు తెచ్చేలోగా అతను యోగ నిద్రలోకి వెళ్ళిపోయి ఆ స్థితిలో కొన్ని సంవత్సరాలు ఉండిపోయాడు. ఆ నడుమ కాలంలో చాలా మార్పులు సంభవించాయి. అతను మేల్కొన్న వెంటనే నీళ్లు నీళ్లు అంటూ అరిచాడు. కానీ అప్పటికి ఆ శిష్యుడు లేడు, గంగా లేదక్కడ. అతను మేల్కొనగానే మొట్టమొదట అడిగింది నీళ్లని. దీనికి కారణం అతను ఆ ఏకాగ్ర స్థితిలోకి వెళ్లే ముందు అతనికి అన్నింటికన్నా పైనున్న తలంపు నీటి గురించే. అతను ఏకాగ్ర స్థితిలో ఎంతకాలమున్నా అతను తన భావాలను తాత్కాలికంగానే లయం ఒనర్పగలిగాడు. అతనికి స్మారకం రాగానే అన్నింటికంటే పైనున్న భావమే ఎంతో వేగంతో కట్టలు తెంచుకున్న నదీ ప్రవాహంలాగా పెల్లుబికింది. అతను ధ్యానంలోకి వెళ్లే ముందు అప్పుడే ఉదయించిన ఒక్క భావం సంగతే ఇదైతే అంతకు పూర్వం నాటుకుపోయిన భావాలు ఏమాత్రమో ధ్వంసం కాలేదన్నది స్పష్టమే. మనస్సు ధ్వంసం అవటమే ముక్తి అయితే అతను ముక్తి చెందినట్టేనా? సాధకులు మనోలయానికి మనోనాశనానికి గల తేడాని ఎప్పుడో గాని గ్రహించరు. మనోలయ స్థితిలో భావాలు తాత్కాలికంగానే అణగి ఉంటాయి. ఈ తాత్కాలిక స్థితి ఎన్ని వేల సంవత్సరాలు కొనసాగినా ఆ మనోలయం అంతం కాగానే అప్పటి వరకు అణచి ఉన్న భావాలు మళ్ళీ తెరపైకి వస్తాయి. అందువల్ల ఆధ్యాత్మిక ప్రగతిని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అట్లా అప్పుడప్పుడు సంభవించే మానసిక నిశ్చలత వల్ల ఉప్పొంగిపోకూడదు. ఇటువంటి నిశ్చలత అనుభవంలోకి రాగానే తన చైతన్యాన్ని మేల్కొల్పుకుని ఆ అనుభవాన్ని పొందేది ఎవరు అని ప్రశ్నించుకోవాలి. ఏ ఆలోచనలు రాకుండా జాగ్రత్త పడుతూనే యోగనిద్రలో కానీ స్వసమ్మోహనంలో కానీ పడకుండా జాగ్రత్త పడాలి. ఆ స్థితి కూడా గమ్యం వైపు పురోగమనమే అయినా ముక్తికి యోగనిద్ర స్థితికి గల తేడాని తేల్చేది అదే. ముక్తికి అన్నిటికన్నా సులభమైన, సూటి అయిన, దగ్గరైన మార్గం ఆత్మవిచారమే. ఆ పద్ధతిలో భావాలని కలిగించే శక్తిని మూలం వైపు మళ్లించి ఆ మూలంలోనే లీనమయ్యే వరకు తోలుతావు. అప్పుడే అంతరంగ స్పందన కలిగి నీవు అక్కడ నిలిచినట్టు, అన్ని భావాలు శాశ్వతంగా ధ్వంసమైనట్టు గ్రహిస్తావు.
మాస్టర్స్, ఆత్మవిచారము అభ్యాసము అనే ఈ అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.